నీకు కలుగుతున్న భయంకరమైన నష్టం లేదా శాపం, భయంకరమైన సమస్యలు నువ్వు ఎదుర్కోవడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, ఏదో ఒక లోపము నీలో కనబడుతుంది. అది విశ్వాస లోపమై ఉండొచ్చు, లేదా అవిధేయత అయి ఉండొచ్చు, లేదా పాపమై ఉండొచ్చు. క్రైస్తవ సంఘాలలోనే, క్రైస్తవ సమాజములోనే, క్రైస్తవులని చెప్పుకున్న వారిలోనే మూర్ఖులున్నారు కొందరు. మూర్ఖులగు ఈ తరము వారికి నువ్వు వేరై జీవించు. నామకార్థ బ్రతుకు బ్రతుకుతున్న వారికి వేరై జీవించు. అవిశ్వాసులకు వేరై జీవించు. లోకానికి వేరై జీవించు. లోక సంబంధమైన సహవాసానికి వేరై జీవించు. ఆ నామకార్థ భక్తి బతుకుతున్న వారికి వేరై జీవించు. ఉపదేశానికి విరోధముగా మాట్లాడుతున్న వారికి వేరై జీవించు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందని వారికి, పరిశుద్ధాత్ముడే లేడు అని చెప్పే వారికి వేరై జీవించు. పై భక్తి దేవుడు చూడట్లేదు, నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. ఈ పగటి వేళ నీ హృదయంలో ఉన్న భక్తిని చూస్తున్నాడు, విశ్వాసాన్ని చూస్తున్నాడు. నువ్వు దేనిని విడిచిపెట్టి వచ్చినావో దానిని దేవుడు చూస్తున్నాడు.